ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప కరుణ కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అంత మాత్రమే కాదండి, మనలో కనుక ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బాబా బిడ్డలకు ఈ బాబా సాయినాథుని సందేశాన్ని మరింత మందికి చేరువయ్యేలా మీరు సపోర్ట్ చేసిన వారు అవుతారు. దయచేసి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు బాబావారు ఏం సందేశాన్ని ఇవ్వబోతున్నారో వెంటనే తెలుసుకుందామా మరి? మన హృదయంలో దైవము ఉంటే ఒంటరలము అవుతామా? కానే కాము. అమ్మా నేను నీ వెంటే ఉన్నాను అన్నట్టుగా బాబావారు మనకి ఎంతో అభయం ఇచ్చినట్లుగా ఉంది కదా. చూడండి, ఎంతో వెనకాలే ఆ ప్రశాంతత అది ఎంత చక్కగా తెలుస్తూ ఉందో కదా. పైన మనం చూస్తూ ఉన్నాము ఎంత ప్రశాంతత, దేవుడు మనతో ఉన్నాడు అనడానికి ఆ ప్రశాంతత, ముఖంలోని ప్రశాంతతే మనకు తెలుస్తుంది. మనం ఎప్పుడు ఒంటరులము కామండి. సర్వాంతర్యామి అయిన సాయినాథుని నమ్మిన వారికి లోకం అంతా తోడు ఉంటుంది. వారు ఎప్పటికీ ఏకాకులు కానే కారు. సాయినాథుని ప్రేమ అనే నిధి ఉంటే మరి ఇంకా ఏం కావాలి చెప్పండి మనకి? ఇంకా ఏమీ అవసరం లేదు. సాయినాథుడే మనకుంటే ఇంకేం కావాలి? బాబావారిని నమ్మితే ఎక్కడ ఉన్నా కూడా బాబావారి సురక్షితమైన చేతిలోనే మనం ఉంటాము. బాబావారు శాశ్వతం, ఎల్లవేళలా స్థిరంగా ఉండేవారు. కానీ ఉండటము ఉండకపోవడం అనేది మనం చూసే దృష్టి మీద ఆధారపడి ఉంటుందండి. మనం ఏ దృష్టితో అయితే చూస్తామో మనకు మన భావం ఎంత గొప్పగా ఉంటే మనకు ఆలోచించే విధానం కానీ మన దృష్టి మీద కానీ అది ఆ భావమే ఆధారపడి ఉంటుంది. మనము సాయినాథుడు ఉన్నాడు అనుకుని బాబావారు ఉన్నారు అనే స్పృహతో ఉంటే ఆ బాబావారే మనకు తోడుగా ఉంటారు. మనం బాబావారి స్పృహ లేకుండా పూర్తిగా లౌకిక భావనతో ఉన్నంతసేపు మనకు సాయినాథుడు అసలు కనిపించరు. మనం తలుచుకోగానే బాబావారు కనిపించనంత మాత్రం చేత సాయినాథుడు లేడు అని అనగలమా? బాబావారు తన స్థానంలో చిదానంద స్వరూపంగా ఉన్నారు. మనం తలుచుకోకపోవడము అనేది మన లోపమే కానండి, అది బాబావారు మనను వదిలివేశారు అని మాత్రం ఎప్పటికీ అనుకోకూడదు ఫ్రెండ్స్. ఒక్కసారి చేయి పడితే ఎన్ని జన్మలైనా మన సాయినాథుడు మన చేయి విడువరు. ఎప్పుడు మనతోనే, మన వెంటే, మన ముందు వెనుక సాయినాథుడే ఉండి నడిపిస్తారు. మనం దూరంగా జరిగితే తిరిగి మళ్ళీ తన దగ్గరకు వచ్చేలా బాబావారే చేస్తారు. అందువల్ల కాస్త ఆలస్యం జరుగుతుందే తప్ప బాబావారు మన వెన్నంటి ఉండడం, తన దరి చేర్చుకోవడం అనేది అసలు ఎప్పటికీ ఆగనే ఆగదు. ఈ ఆలస్యం కూడా మన వైపు నుండి జరుగుతుందే కానీ పరమాత్మ వైపు నుండి కానే కాదు. మనం ఏకాకులం అనుకోవడం మనలో బాబా రూపంలో ఉన్న దైవాన్ని మనం గుర్తించలేకుండా ఉండడం మాత్రమే. అందుకనే అంతర్దృష్టితో సాయినాథుని దర్శించి హృదయంలో సదా నిలుపుకోవాలి. అలా మనలో నిండి ఉండి చేయి పట్టి తోడు నడిపించే మన బాబావారిని మరవకుండా ఉండేలా చూడమని మరలా మనం సాయినాథున్నే ప్రార్థించాలి. మరి మనం ప్రార్థిద్దామా? అలా బాబా ఎప్పుడూ మీ సలహాలు సూచనలు నాకు కావాలి తండ్రి, మీరే నాకు, మీ ప్రేమే నాకు కావాలి అని ఈరోజు మనం సాయినాథునితో చెప్పుకుంటూ బాబావారితో మాట్లాడుకుంటూ సాయినాథుని ప్రేమామృతంలోనికి వెళ్దాము. అయితే బాబావారు చోల్కర్కి టీ గురించి అంతా సాయినాథునికి మసీదులో కూర్చుని ఉన్నా కూడా ఆ భక్తుడు ఏమి ఆలోచించాడు అని చెప్పి అన్నీ చూశారు కదా. బాబావారిని ఒకరు ఏమని ప్రశ్నించారు, వానికి దానికి ఎలా సమాధానం ఇచ్చారు అనేది ఈరోజు పారాయణంలో తెలుసుకుందాం. ఒకసారంట బాబా మసీదులో తమ ఆసనంలో కూర్చుని ఉండగా ఒక భక్తుడు వారి ఎదుట కూర్చుని ఉన్నప్పుడు ఒక బల్లి కిచకిచమని పలికిందంట. అసలు ఆ బల్లి ఏంటి, ఆ విషయం ఏంటి తెలుసుకునే ముందు అసలు పారాయణ, ఈ పారాయణ మనం ఎలా చేయాలి, ఎందుకు చేయాలి అనే గురించి ఎప్పుడు వివరణగా మనం చెప్పుకోలేదు. మనం పారాయణ అనే దానికి అర్థం, పరమార్థం తెలుసుకునే ప్రయత్నం చేసుకుందాం. పారాయణ అంటే దుఃఖహేతువులైన వ్యక్తిత్వపు పరిమితులను దాటించి అన్ని పరిమితులకు పరమైన ఆనందాన్ని అందించి పరాయణత్వాన్ని కలిగించేదే పారాయణ అని మనం ప్రతిరోజు చదువుకుంటూ ఉన్నాం కదా. దుఃఖంలో ఉన్న, అంటే మన వ్యక్తిగతంగా ఎప్పుడైనా దుఃఖంగా ఉన్నప్పుడు ఆ పరిమితులను దాటించి అన్ని పరిమితులకు అంటే మొత్తానికి కావాల్సింది మనకి ఆనందాన్నే కదా కావాల్సింది. ఆనందంలోకి పరాయణత్వాన్ని దానిలోకి లీనం చేసేదాన్ని కలిగించేదే పారాయణ. ఒకానొక మహత్తర అంశాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి, అంటే మనం ఒక అంశాన్ని తీసుకున్నప్పుడు దాని గురించి బాగా అధ్యయనం చేస్తాం. అది బాబావారి అంశాన్నే తీసుకుంటే దాన్ని అధ్యయనం చేసి అపారమైన దాని తత్వాన్ని ఆకళింపు చేసుకునే సాధనం పారాయణ. అపారమైన దాని తత్వాన్ని అంటే బాబావారి తత్వాన్ని అపారంగా మనం అర్థం చేసుకుని ఆకళింపు చేసుకుంటే అసలు ఎంతో బాగుంటుంది. అది మన జీవితాలకు చాలా అన్వయించుకుంటే చాలా ఆనందంగా ఉంటాము. సద్గురు దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని బాబావారి పాదాలను మనం ఈరోజు ఇందాక మాట్లాడుకున్నది కూడా ఏమని, బాబావారిని హృదయంలో ఉంచుకుందాము అని చెప్పి ప్రార్థన చేసుకుందాము అనుకున్నాం కదా. భక్తి రాగ రంజితమైన మనస్సు అనే కుంకుమతో మనం కుంకుమ ఎక్కడ పెట్టుకుంటామండి? నుదుట స్థానంలో పెట్టుకుంటాం. ఆ స్థానం ఏంటిది? అన్నిటికీ ఆధారభూతమైనటువంటి ఆజ్ఞాచక్రం అక్కడ విరాజిల్లుతూ ఉంటుంది. సమస్తము మనకు అక్కడే తెలుస్తాయండి. అక్కడే మన దృష్టిని కేంద్రీకరించి అక్కడే మన భక్తిని అన్నిటినీ మనస్సు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాణి చేయడమే పారాయణ. సాయినాథుని పాదాలకు పారాణి చేయడమే పారాయణ. అయితే ఆ బల్లి అలా పలికింది. దానికి భక్తుడు ఎదుట కూర్చుని ఉన్నప్పుడు ఆ బల్లి పలకడం, బల్లి పడడం భవిష్యత్తును సూచిస్తుందని అతడు సహజమైన జిజ్ఞాసతో బాబాను ప్రశ్నిస్తాడు. బాబా, వెనుక గోడ పైన ఎందుకు బల్లి కిచకిచమని పలుకుతుంది? దాని మనసులో ఏమి ఉండి ఉంటుంది? అది అశుభ సూచనం కాదు కదా అని అడిగాడు. బాబా అతనితో, ఔరంగాబాదు నుండి సోదరి తనను కలుసుకోవడానికి ఇక్కడికి వస్తుంది అని ఆనందంతో పలుకుతుంది అని చెప్పారు. అది అసలే బల్లి, అది ఎంత ప్రాణి, దానికి అమ్మా నాన్న అన్న అక్క ఉంటారా? దానికి ప్రపంచ వ్యవహారాలు ఏముంటాయి? బాబా వినోదానికి ఏదో అలా చెప్పి ఉంటారు అని తనలో అనుకుని అతడు ఊరికే కూర్చున్నాడు. ఇంతలో ఔరంగాబాద్ నుండి ఒక గృహస్థుడు గుర్రం మీద బాబావారి దర్శనానికి వచ్చాడు. అప్పుడు బాబా స్నానం చేస్తూ ఉన్నారు. అతని ప్రయాణం ఇంకా ముందుకు సాగాలి, కానీ దాణా లేకుండా గుర్రాలు నడవవు. అందుచేత శనగలు కొని తేవాలని బజారుకు బయలుదేరాడు. భుజానికి తగిలించుకున్న సంచిలోని చెత్తను దులిపాడు. బల్లిని గూర్చి ప్రశ్నించిన వ్యక్తి ఆశ్చర్యంగా అతన్ని చూడసాగాడు. సంచిని తిరగేసి నేల మీద కొట్టినప్పుడు అందులో నుండి ఒక బల్లి నేలపై పడిందంట.
అందరూ చూస్తూ ఉండగా అది సరసరా గాబరాగా పరిగెత్తింది. బాబా ప్రశ్నించిన ఆ వ్యక్తితో, ఇప్పుడు దాన్ని సరిగ్గా చూడు, అదే ఆ బల్లి సోదరి, దీని చమత్కారం చూడు అని చెప్పారు. ఆ బల్లి అక్కడి నుండి వెంటనే కిచకిచమనే సోదరి శబ్దాన్ని గుర్తించి వయ్యారంగా కులుకుతూ వెళ్ళింది. ఆ అక్కా చెల్లెళ్ళు ఇద్దరు చాలా రోజులకు కలుసుకోవడం వల్ల ఆ ప్రేమ అనుపమానం. ప్రేమగా ఆలింగనం చేసుకుని ముద్దులాడుకున్నాయి. బల్లులు స్వేచ్ఛగా ఆనందంగా గిరగిర అడ్డదిడ్డంగా తిరిగాయి. ఎక్కడి ఔరంగాబాదు పట్టణం, ఎక్కడ షిరిడి, ఇదేం విశేషం? అకస్మాత్తుగా ఆ గుర్రపు స్వారీ, అతనితో పాటు బల్లి రావడం వింత కాదు. అది ఔరంగాబాదు బల్లే కావచ్చు, దాణా సంచిలో దూరి ఉండవచ్చు. కానీ బల్లిని గూర్చి అడిగిన సమయానికి సరిగ్గా అది ఎలా వచ్చింది? బల్లి కిచకిచమని పలకడం, దానిని గురించి ప్రశ్నించడం, దానికి బాబా అర్థం చెప్పి అనుభవాన్ని కలుగజేయడం, అసమానమైన యోగం కలిసి రావడం కాదు. వినోదం అంటే అందరికీ ఎప్పుడు ఇష్టమే. సత్పురుషులు భక్తుల క్షేమాన్ని అభివృద్ధి చేయడానికి అనుపమానమైన సంఘటనలను సిద్ధపరుస్తూ ఉంటారు. ఇక్కడ జిజ్ఞాసతో ఎవరు ప్రశ్నను అడగకపోతే సాయి యొక్క మహిమను ఎలా తెలుసుకుంటాము? వారి సామర్థ్యం ఎవరికి అర్థమవుతుంది? అనేక సమయాలలో అనేక బల్లులు పలుకుతూ ఉంటాయి. ఇది అందరికీ తెలిసిందే. వాని గురించి ఆ శబ్దాల అర్థాన్ని ఎవరు అడుగుతారు? దీని సారాంశం, ఈ జగత్తును ఆడించే సూత్రము రహస్యంగా అర్థం కాకుండా ఉండి అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. బల్లి పలికితే అనర్థ సూచకమని, కృష్ణ కృష్ణ అని అంటే ఆ అనర్థం తొలగిపోతుందని అంటారు. జనం ఏమి అనుకున్నా ఈ చమత్కారం యొక్క అర్థము జనులు తమ సర్వ వ్యాపకత్వాన్ని తెలుసుకుని భక్తి యందు స్థిరపడాలని బాబా యొక్క ఉత్తమమైన ఉపాయం. ఈ అధ్యాయాన్ని భక్తి శ్రద్ధలతో పఠించి మరలా మరలా పునరావర్తన చేసేవారి కష్టాలను గురుదేవులు తొలగిస్తారని మనసులో దృఢమైన విశ్వాసముంచండి. అనన్య భావంతో గురుచరణాల యందు శిరస్సు నుంచే వారిని రక్షించే అభయప్రదాత, కష్టాలను హరించే కర్త ఒక్క సాయిబాబాయే. ఇందులో ఏ సందేహాన్ని పెట్టుకోకండి. భక్తుల శ్రేయస్సు కొరకు సాయిబాబా గురించి నా స్వానుభవంలోని రహస్యమైన దాన్ని చెబుతూ ఉన్నాను. ప్రపంచమంతటా సంపూర్ణంగా నేను ఒక్కణ్ణే, నేను తప్ప రెండవది ఏదీ లేదు. ఈ లోకంలోనే మాత్రమే కాదు, అఖిల త్రిలోకాలయందు నేను నేనే. ఇటువంటి అద్వితీయ భావము, నిరభిమానము, నిరహంకారము, సంపూర్ణ జ్ఞానము నిండి ఉన్న చోట ఇక భయము అన్న మాట ఉండనే ఉండదు. అంతటా చైతన్యం నిండి ఉంటుంది. హేమాడ్ పంత్ సాయికి శరణుజొచ్చి ఒక్క క్షణమైనా వారి చరణాలను వదిలి ఉండలేడు. కారణం, అవే ప్రపంచాన్ని తరింపచేస్తాయి. ఇక మధురమైన వర్ణనను వినండి. బ్రహ్మజ్ఞానాన్ని చిటికలో కావాలని కోరేవారికి సాయి గురువర్యులు సృష్టించిన చక్కటి ప్రసంగం. ఎవరో ఒక లోబి సాయిని బ్రహ్మజ్ఞానాన్ని అడగగా మహారాజు దానిని అతని జేబులో నుండే తీసి ఇస్తారు. శ్రోతలు ఈ కథను వింటే బాబా యొక్క సామర్థ్యం తెలుస్తుంది. లోభం నిర్మూలనమవనంత వరకు నిస్సందేహంగా బ్రహ్మ ప్రాప్తి లేదు. బ్రహ్మజ్ఞాన ప్రాప్తికి ఎవరు అధికారి? దీనిని ఎవరూ ఆలోచించరు. ఎవరికి ఏ విధంగా బ్రహ్మజ్ఞానం ప్రాప్తిస్తుందో దానిని కూడా సాయి మహారాజు వివరిస్తారు. నేను వారి దాసానుదాసుణ్ణి. ఈ సాయి ప్రేమ విలాసాన్ని మీరు ఎంతో ఉత్సాహంగా వింటారు అన్న ఆశతో వేడుకుంటూ ఉన్నాను. శ్రోతలు సావధానంగా వింటే సత్పురుషుల మహిమ అర్థమవుతుంది. చైతన్య ప్రాప్తితో మీ మనసు ఆనందంతో ప్రసన్నమవుతుంది. స్వస్తి శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడ్ పంత్ విరచితము అయిన శ్రీ సాయి సమర్థ సచ్చరిత్రంలో చోల్కర శర్కరాఖ్యానము అను 15వ అధ్యాయం సంపూర్ణము. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. మనము 16వ అధ్యాయం కూడా స్టార్ట్ చేసేసుకుందామండి. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యోం నమః, శ్రీ కులదేవతాయ నమః, శ్రీ సీతారామచంద్రాభ్యం నమః, శ్రీ సద్గురు సాయినాథాయ నమః. రాజాదిరాజా చక్రవర్తి శాంతి సింహాసనంపై విరాజిల్లు మూర్తి స్వానంద సామ్రాజ్యాధిపతి గురు మహారాజా, మీకు అనన్యంగా వందనం చేస్తున్నాను. అభేద భక్తి సహజ స్థితి ఇరుప్రక్కల మీకు వింజామరలు వీచుతాయి. స్వానుభూతి భూతి సద్య ప్రతీతి మీకు గౌరవంగా గాలి వీచుతాయి. ఆత్మస్థితి ఛత్రాన్ని శాంతి వివేకం దండాన్ని ధరించి ఉంటాయి. మాయా మోహాది షడ్రిపులు మీ వద్ద ఒక్క క్షణమైనా నిలువజాలవు. 4 వేదాలు, షడ్దర్శనాలు, అష్టాదశ పురాణాలు వైతాళికుల వలె ఉన్న మీ జ్ఞాన ప్రకాశం, స్వానందం వ్యాపించి ఉన్న మీ సభా వైభవం ఎంత గొప్పది. విరక్తి, భక్తి, శుద్ధ జ్ఞానం, శ్రవణ మనన నిధిధ్యాసలు ఆత్మానుసంధానం, సాక్షాత్కారం ఈ అష్టప్రధానులు మీ సేవలో ఉంటాయి. శాంతి దాంతి అనే దివ్యమణులు కంఠాభరణాలుగా మెరుస్తూ ఉంటాయి. మీ వాణి వేదాంత సాగర సుధా తరంగిణి వలె మధురమైనది. పదునైన జ్ఞానమనే ఖడ్గ ప్రహారంతో నరకటానికి లేచిన మీ హస్తాన్ని చూసి భవవృక్షం గడగడ వణుకుతుంది. జయ నిరంజన అవ్యయ గుణాతీత యోగిరాజా, దీనులను ఉద్ధరించడానికి పరోపకార్యార్థం మీరు శరీరాన్ని ధరించారు. గత అధ్యాయంలో ఒక భక్తుని కోరిక నెరవేరి అతని మృక్కును తీర్చినప్పుడు బాబా అతని నిర్ణయాన్ని తెలియపరిచారు. సద్గురువుకు ఎప్పుడు ఏ కోరికలు ఉండవు. వారి కోరికలను శిష్యులు తీర్చగలరా? వారు శిష్యులకు సేవ చేసి శిష్యులను కోరికలను తీర్చి వారిని కోరికలు లేని వారిగా చేస్తారు. వారికి భక్తితో పత్రిని పుష్పాలను అర్పిస్తే అతి ప్రేమగా స్వీకరిస్తారు. అదే అహంభావంతో అర్పిస్తే వెంటనే తిరస్కరిస్తారు. సచ్చిదానంద సాగరులైన వారికి బాహ్యోపచారాల అవసరం ఏముంది? అయినా గౌరవభావంతో ఉపచారాలను చేస్తే సంతోషంగా స్వీకరిస్తారు. ఏమీ తెలియని అజ్ఞాన ముసుగును కప్పుకుని జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. మర్యాదను అతిక్రమించకుండా మధురమైన శిక్షణను ఇస్తారు. భక్తితో వారి సేవను చేసిన వారు బ్రహ్మ సాయుధ్యాన్ని పొందుతారు. అందువల్ల ఇతర సాధనలన్నీ వదిలి గురుసేవలోనే లీనమైపోవాలి. ఆ సేవలో బద్ధకము, అలసత్వము ఉన్న గొప్పగా విర్రవీగిన సాధకులు చిక్కులలో పడిపోతారు. అసలు ముఖ్యమైనది గురు చరణాలయందు దృఢ విశ్వాసం. శిష్యులు స్వయంగా ఏమి చేయలేరు. సద్గురువే వారిని దారిలో పెట్టాలి. శిష్యులకు తమ అపాయాలు తెలియవు. వారికి అవి తెలియకుండానే గురువు వారికి ఉపాయాలను తెలియజేస్తారు. త్రిభువనాల్లో వెదికిన గురువు కంటే మరో గొప్ప దాత ఎవరూ ఉండరు. శరణాగతులకు పరమ శరణ్యమైనట్టి వారికి అనన్యంగా శరణు పొందుదాం. వారిని చింతామణితో పోల్చాలి అనుకుంటే చింతామణి కేవలం కోరుకున్న దానినే ఇస్తుంది. గురువు భక్తులకు పరమ ఆశ్చర్యం కలిగేలా మనస్సు కోరని దానిని ఇస్తారు. గురువును కల్పతరు కరువుతో పోల్చాలి అనుకుంటే అది కల్పిత వస్తువులనే ఇస్తుంది. కానీ గురుదేవులు మనసు ఊహించని నిర్వికల్ప స్థితిని కలుగజేస్తారు. కామధేనువు కోరుకున్న కోరికలను తీరుస్తుంది. గురువు అంతకంటే అధికం.
ఆశించని ఆత్మస్థితిని వారు తప్ప ఎవరు ప్రసాదించగలరు? ఇప్పుడు శ్రోతలకు నా విజ్ఞప్తి. గత అధ్యాయం చివర బ్రహ్మజ్ఞాన ప్రాప్తిని కోరిన వ్యక్తి కథ చెబుతాను అన్నాను కదూ, ఆ కథను వినండి. బ్రహ్మజ్ఞానాన్ని ఆశించి వచ్చిన భోక్తను బాబా ఎలా తృప్తిపరిచారు, తన భక్తులకు పరమార్థాన్ని ఎలా ఉపదేశించారో వినండి. సత్పురుషులు ఎల్లప్పుడూ ఏ కోరికలు లేనివారు. వారి కోరికలు అన్నీ పూర్తిగా తీరిపోయి ఉంటాయి. కానీ అత్యాశ గల భక్తులు కోరికలు తీరక ఎల్లప్పుడూ అసంతృప్తితో ఉంటారు. కొందరు పుత్ర సంతతిని కోరితే, కొందరు అఖండ రాజ్య సంపత్తిని, మరికొందరు భక్తి విశ్వాసాలను కోరుకోగా, ఒకరు ఇద్దరు మాత్రమే ప్రపంచం నుండి ముక్తిని కోరుకుంటారు. ఇట్లే ధన సంపాదనలో నిమగ్నుడైన ఒక భక్తుడు బాబా యొక్క గొప్ప కీర్తిని విని వారిని దర్శించుకోవాలని తలచాడు. అతని ఇంట చాలా సంపద ఉంది, సంతానము ఉన్నారు, అపరిమితంగా దాస దాసీ జనము ఉన్నారు. అతనికి ఉదారమూర్తి అయిన బాబాను దర్శించుకునవలెనని తోచింది. బాబా గొప్ప బ్రహ్మజ్ఞాని, సాధు సత్పురుషుల మకుటమణి, అమోఘమైన లీలలను చేస్తారు. అట్టి వారి చరణాలపై మస్తకాన్ని ఉంచుతాను. నాకు ఇతర ఏ కోరిక కొరత లేదు. నేను బ్రహ్మజ్ఞానాన్ని అడుగుతాను. అది గాని అవలీలగా లభిస్తే నేను ధన్యుణ్ణి అవుతాను అని తలిచాడు. ఫ్రెండ్స్, ఇంతటితో సాయి ప్రేమామృతం సమాప్తం. బాబా వారి నామం వింటూ ధ్యానం చేసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba, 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 Sai Baba.